హాయ్ అండి, welcome to our channel hashtag Ashwin Adwin vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్తో juice ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే తెలుసు కదండి, అద్విన్ డైరెక్ట్గా ఫ్రూట్స్ ఏం తీసుకోడు అనమాట. వాడికి juice ప్రిపేర్ చేసి ఇస్తేనే తీసుకుంటాడు. సో అందుకోసం juice ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టి తీసుకోండి. అలాగే ఒక డ్రాగన్ ఫ్రూట్ని కూడా యాడ్ చేసుకోండి. వీటిని రెండింటిని గ్రైండ్ చేశాక వన్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకోండి. పాలు ఒకవేళ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. హనీ ఉంటే హనీ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఒకవేళ dragon fruit అనేది స్వీట్గా ఉంటే స్కిప్ చేయండి, ఎందుకంటే అది స్వీటే చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. నేను ఓన్లీ ఫ్లేవర్ కోసం హనీ యాడ్ చేశాను. అంతే అండి, సింపుల్. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇక్కడ
పిల్లలు ఒకవేళ తీసుకోకపోతే డైరెక్ట్గా ఫ్రూట్స్ ఇలా ట్రై చేయండి.
అశ్విన్, అద్వి, dragon fruit juice అడిగారు కదా,
ఫ్రూట్స్ తింటేనేమో ప్రాబ్లం లేదు, కానీ తినని పిల్లలకే ఇలా ప్రిపేర్ చేయాలన్నమాట.
చూడండి టేస్ట్ చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాగుందా? తాగేసేయండి.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అద్వి, నీకు?
Thank you for watching.